ఉంటాయి. డ్రైనేజ్ వ్యవస్థ లేదు ప్రొద్దుటూరుకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు చేయలేరు? ఖచ్చితంగా చేయొచ్చు. ఏమంటే చిత్తశుద్ధి లేదు వాళ్ళకి చేయాలని చెప్పేసి. పారిశుద్ధ్యం చూస్తుంటే అధ్వానంగా ఉంది. ఎక్కడ ఎప్పటికప్పుడు నా వార్డు పరిధిలో ఇక్కడ నేను శానిటరీ ఇన్స్పెక్టర్తో కానీ అక్కడ పనిచేసే వాళ్ళ సిబ్బందితో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటే అక్కడికక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దోమల పరిస్థితి చూస్తే విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి. దోమల ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే అది ప్రొద్దుటూరులోనే ఉంది. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ఇంతవరకే కౌన్సిల్ అనేక సార్లు కూడా మాట్లాడడం జరిగింది, కానీ ఎటువంటి ఇది చర్యలు తీసుకోవడం లేదు. ఉదాహరణకు ఇప్పుడు మన ప్రొద్దుటూరులో నలభై ఒక్క వార్డులు ఉన్నాయి. నలభై ఒక్క వార్డులకు గాను దోమలు నియంత్రించే మెషిన్లు ఎన్ని ఉన్నాయి? ఆ పొగ మెషిన్, ఫాగింగ్ మెషిన్స్ కేవలం ఒకటో రెండో. దౌర్భాగ్యం ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టినామంటారు, కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఒక మెషిన్ రెండు మెషిన్లతో పని జరుగుతుందా? ఆ ఫాగింగ్ మిషన్ కూడా ఎట్లుంటుంది, వస్తే ఏదో సాంబ్రాన్ని పట్టేటో లేకుంటే అగరబత్తీలు పట్టేటో వచ్చి వాటిలలో అట్లా తూతు మంత్రంగా ఐదు నిమిషాలు ఆ ఫాగింగ్ చేసి వెళ్ళిపోతారు. కానీ దోమలు అయితే అలానే ఉంటాయి. దీనికి చర్యలు ఉండవా? ఏం మిషన్లు పెంచలేరా? మిషన్ ఎంత అవుతుంది? మహా అంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది, తీసుకోండి. నలభై మిషన్లు ఓ యాభై మిషన్లు తీసుకోండి, ఎంత అవుతుంది? యాభై లక్షలే కదా. వాటికి ఒకటి పెట్టండి, ప్రతిరోజు ఫాగింగ్ చేయండి. ప్రజలు ఈ రోగాల బారిన పడరు కదా. మీకు అభివృద్ధి చేయాలనే మీకు ఆ తపన లేదు, కేవలం అధికారంలో ఉండాలా, పెత్తనం చలాయించాలా. ఎన్నికల ముందు టీడీపీ వారు కానీ అలాగే ఇప్పుడు ఉండబడిన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కానీ అనేక అభియోగాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద. ప్రభుత్వంలో వచ్చిన ఆరు నెలల తర్వాత కూడా ఏ ఒక్క అభియోగం మీదైనా ఎంక్వైరీ వేశారా? ఏ ఒక్కటైనా వారు ప్రశ్నించినారా? లేదు. ఏమంటే కేవలం ఎలక్షన్ల ముందు వస్తారు, ఏదో నోటికి వచ్చినట్టు విమర్శించి ప్రజలను ఓట్ల యంత్రాలుగా మార్చుకున్నారు. గమనిస్తూనే ఉన్నాం కదా. అంతవల్ల చిత్తశుద్ధి నిజంగా మాజీ ఎమ్మెల్యే గారు నిజంగా అవినీతి చేసింటే ఎందుకు నిరూపించలేకపోతున్నారు ఈరోజు టీడీపీ వాళ్ళు? అంటే ఈరోజు ప్రజలేం తెలియలేని వారు కాదు, చాలా తెలివంతులు ప్రజలు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ చర్చించుకుంటూ ఉంటారు. ఆ రోజు అన్ని అభియోగాలు చేశారు, ఈరోజు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఏదో ఒక్కటన్నా నిరూపించారా? కనీసం ఏ ఎంక్వైరీ అన్నా వేశారా మీరు రాష్ట్ర స్థాయిలో కానీ ఇక్కడ లోకల్ పరంగా కానీ ఏదైనా మీరు ఒక్క సమస్యనన్నా దో ఫలానా ఈ అవినీతి ఇక్కడ జరిగిందని చెప్పి మీరు చేశారా?
ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ అంతర్గత మీ స్నేహతన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది. నువ్వన్న పదవిలో ఉండాలా, నేనన్నా ఉండాలా, ఏదైనా ఎలక్షన్లప్పుడు చూసుకుందాం, తర్వాత నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా. ఏమి ఈరోజు ఇసుక మాఫియా జరగడం లేదా? ఈరోజు బ్లాక్లో బియ్యం అమ్మడం లేదా? ఈరోజు గుట్కా ఆడడం లేదా? మట్కా చేయడం లేదా? ఏం జరగడం లేదు? ఏం బుకిల్ వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు చేయట్లేదా? ఏం గ్యాంబ్లింగ్ జరగట్లేదా? కేవలం ఎలక్షన్లకు మాత్రమే ఈ పనులు అవుతాయి కానీ ఏ ఒక్కటన్నా అరికట్టారా? ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోజు సబ్ రిజిస్ట్రార్తో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే రిజిస్ట్రార్తో ప్రమాణం చేయిస్తారు అవినీతి చేయమని చెప్పేసి. ప్రొద్దుటూరులో కేవలం అదొక్కటేనా గవర్నమెంట్ ఆఫీస్ ఉండేది? వేరే అధికారులు లేరా? వాళ్ళతో ప్రమాణం చేయించలేరా? సరే, ఆ కమి ఆ సబ్ రిజిస్ట్రార్ తర్వాత మరో ఇద్దరు వచ్చారు నూతనంగా, వాళ్ళకి చేయించినారా? ప్రమాణం చేయించలేదు. ఈరోజు నేను tdp పార్టీకి సవాల్ చేస్తూ ఉన్నాను. ప్రొద్దుటూరులో నలభై వార్డుల్లో నలభై ఒక వార్డుల్లో ఈరోజు అక్రమంగా బ్లాక్లో బియ్యం అమ్ముతా ఉన్నారు. దీని మీద మీ సమాధానం ఏంటి? ప్రతి రేషన్ షాపు మీవే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే తీసుకున్నారు. ఈరోజు మీరు ఆ డీలర్లందరినీ కూర్చోబెట్టి వీరు బ్లాక్లో బియ్యం అమ్మట్లేదని చెప్పి మీరు ప్రమాణం చేయించగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. కేవలం మీకు మీ రాజకీయాల కోసం విమర్శలు చేసి ఆ తర్వాత మీరు ప్రభుత్వాల్లోకి వచ్చిన తర్వాత, పదవుల్లో వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ మీకు పట్టవు. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, బియ్యం పట్టుబడతా ఉన్నాయి. ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు? చేపించండి. కేవలం మీకు ఇష్టమైన ప్లేస్లో మీకు ఇష్టమైన అధికారితోనే మీరు, మీకు అంటే మీకు నచ్చలేదో నచ్చారో తెలియదు కానీ వాళ్ళ ప్రమాణాలు చేస్తున్నారు. వేరే అధికారులతో చేపియండి. ఏం tdp వాళ్ళు ఇసుక మాఫియా చేయడం లేదా? చేస్తే చేయట్లేదని ప్రమాణం చేయించగలుగుతారా? ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీనే ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయం చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ తెలిసిపోతూ ఉంది ప్రజలకు. వీళ్ళు వారిని విమర్శిస్తారు, వాళ్ళని వీరు విమర్శిస్తారు. నేను నీకు కొట్టినట్టు నేను నటిస్తాను, నువ్వు ఏడ్చినట్టు నటించనే చందాన ఉంది ఇదంతా.